Praise the Lord. అపోస్తులుడైన పౌలు కొలస్సీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 10వ వచనము చదువుకుందాము. ఏలయనగా ప్రాచీన స్వభావమును దాని క్రియలతో కూడా మీరు పరిత్యజించి జ్ఞానము కలుగు నిమిత్తము దానిని సృష్టించిన వాని పోలిక చొప్పున నూతన పరచబడుచున్న నవీన స్వభావమును ధరించుకొని ఉన్నారు. విసర్జించటము, పరిత్యజించటము, విడిచిపెట్టటము మరియు ధరించుకోవటము అనే మాటలను ఇక్కడ అలంకార రూపంగా మనం చూస్తున్నాము. మనము సాధారణంగా మలిన వస్త్రాలను, అపరిశుభ్రమైన వస్త్రాలను విడిచిపెట్టి శుభ్రమైనవి లేదా నూతన వస్త్రాలను ధరించుకున్నట్లుగా ఇక్కడ స్వభావాలు ఒకటేమో విడిచిపెట్టాలి, ఇంకొకటేమో ధరించుకోవాలి అని పౌలు గారు ఇక్కడ అలంకార రూపంలో దాన్ని ప్రస్తావిస్తున్నారు. మనము విడిచిపెట్టవలసిన స్వభావం ఏమిటి అనగా ప్రాచీన స్వభావము. ఏముంది ప్రాచీన స్వభావంలో అన్నప్పుడు ఆ ప్రాచీన స్వభావంలో కోపం ఉన్నది, అబద్ధం ఉన్నది, బూతు మాటలు ఉన్నవి, దూషణ ఉంది, దుష్టత్వం ఉంది, ఆగ్రహం ఉంది, శరీర క్రియలు. వీటన్నిటిని కూడా మనము విసర్జించాలి లేదా మనము విడిచిపెట్టాలి. వాటిని విడిచిపెట్టిన తర్వాత మనం ధరించుకోవలసినటువంటి స్వభావం ఏమిటి అంటే నూతన స్వభావము లేదా నవీన స్వభావము. ఎందుకు ధరించుకోవాలి అనగా మనము క్రీస్తు పోలికగా పుట్టి ఉన్నాము. ఆది కాండము 1వ అధ్యాయము 27వ వచనంలో చూసినట్లయితే దేవుడు తన పోలిక చొప్పున తన స్వరూపంలో మొదటి ఆదామును సృష్టించాడు. అనగా ఆయన పాత ఆదాము, అనగా ప్రాచీన ఆదాముగా ఉన్నాడు. ఆయన యొక్క పాప ఫలితాన్ని బట్టి ఆయన తన యొక్క స్థానాన్ని పోగొట్టుకున్నాడు. దేవునికి దూరంగా ఆయన వెళ్ళిపోయాడు, అనగా పాపంలో పడిపోయాడు. దేవునితో ఉన్నటువంటి సంబంధమును అక్కడ చెడగొట్టబడింది. అంటే దేవుని సంబంధం నుంచి ఆయన దూరమైనాడు, దేవుని సహవాసం నుంచి ఆయన దూరమైనాడు, కోల్పోయాడు దేవుని యొక్క సంబంధము, సహవాసమును. అయితే దానిని తిరిగి బాగు చేయటానికి మనము ఇప్పుడు క్రీస్తు యొక్క స్వభావంలో మనము జన్మించి ఉన్నాము, క్రీస్తు పోలికగా. ఎలా అంటే ఆయన యందు విశ్వాసం ఉంచుట ద్వారా, ఆయన చేసిన రక్షణ కార్యమును మనం అంగీకరించుట ద్వారా, ఆయనను మన రక్షకునిగా హృదయంలో చేర్చుకొనుట ద్వారా మనము నవీన స్వభావమును ధరించుకుంటున్నాము.
మరి ఎందుకు ధరించుకోవాలి? యేసుక్రీస్తును పోలినటువంటి మనము ఆయన స్వరూపంలో, రెండవ ఆదాముగా వచ్చిన ఆయన స్వరూపంలో మనం ఎందుకు నవీన స్వభావాన్ని ధరించుకోవాలి అంటే, మనము దేవుని యొక్క జ్ఞానాన్ని కలిగి జీవిస్తాము. అప్పుడు దేవుని యొక్క వాక్యం పట్ల మనకు ఇంకా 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 తెలుసుకోవాలన్నటువంటి ఆతృత, ఆశ, దేవుని వాక్యం పట్ల ఆధ్యాత్మిక ఆకలి అనేది మనకు కలుగుతుంది. అప్పుడు వాక్యమును పఠించటము, ప్రార్థనలో ఎదుగుట ద్వారా ఆయన యొక్క స్వరూపంలోనికి మనము మారుతున్నాము. అలాగే ఇంకా నవీన స్వభావమును ధరించుకున్న మనము యేసు క్రీస్తు ద్వారా ఒకే కుటుంబంలో మనం చేర్చబడుతున్నాము. ఎందుకంటే ఈ నూతనమైన కుటుంబంలో క్రీస్తే సర్వంగా, అందరిలో ఆయన ఉన్నవాడుగా ఉన్నాడు. ఆయన యొక్క కుటుంబంలో మనం ఉన్నప్పుడు ఇంకా ఎలాంటి అడ్డుగోడలు అనేటివి ఉండవు. సమాజంలో అనేకమైన అడ్డుగోడలను మనం చూస్తుంటాము. కులము, మతము, వర్ణము, రంగు, జాతి, భాష, అనేకమైన అడ్డుగోడలు ఉన్నాయి. కానీ క్రీస్తును అంగీకరించిన మనము, దేవుని కుటుంబంలో చేర్చబడిన మనము, మన మధ్యలో ఇంకెలాంటి అడ్డుగోడలు అనేటివి ఉండవు. ఇక్కడ పౌలు గారు కూడా ప్రస్తావిస్తున్నారు, ప్రాచీన రోమా సామ్రాజ్యంలో ఈ అడ్డుగోడలు అనేటివి విపరీతంగా ఉన్నవి. సున్నతి పొందినవాడు, సున్నతి పొందనివాడు, పరదేశి లేదా బానిస, స్వతంత్రుడు, సితియనుడు, పేద ధనిక వర్గము, ఇలాంటి మా భేదాభిప్రాయాలు అనేకము మరి ఆ యొక్క సంస్కృతి సాంప్రదాయము రోములో ఉన్నాయి. కానీ ఎప్పుడైతే యేసు క్రీస్తు యొక్క సత్య సువార్త అంగీకరించి దేవుని శక్తి ద్వారా రక్షణ పొందినటువంటి వారందరూ కూడా దేవుని సంఘములో చేర్చబడి క్రైస్తవులుగా వాళ్ళు జీవిస్తున్నప్పుడు బానిస లేదా దాసుడు, స్వతంత్రుడు అనే భేదాభిప్రాయాలు, ఈ అడ్డుగోడలు అనేటివి సమూలంగా నాశనం చేయబడ్డవి. సమానత్వం అనేది, సోదర భావము, సహోదర ప్రేమ అనేది సంఘంలో వ్యాప్తి చెందినది. అందుకే మనము మరి క్రీస్తు శకము 177వ సంవత్సరంలో ఒక చోట జరిగినటువంటి సంఘాలలో అప్పుడు మరి హింసలు, సంఘానికి శ్రమలు కలిగినవి. అది ఎక్కడ అన్నప్పుడు మనము రోన్ వ్యాలీ అనేటువంటి ప్రదేశంలో ఆ సంఘాలలో అనేకమైనటువంటి శ్రమలు విస్తరించినవి. కానీ ఒక బానిస బాలిక, బ్లాండినా అనేటువంటి బాలిక తన యజమానురాలితో సహా శ్రమలు అనుభవించింది.
నేను బానిసను, దాసురాల్ని కదా, తక్కువ శ్రమలు అనుభవిస్తా అనేటువంటి ఉద్దేశము, దృక్పథం లేదు. కానీ తన యజమానురాలుతో సహా తన ధైర్యాన్ని ప్రదర్శించింది. ఒక భక్తుడు ఆమె గురించి ఏమన్నాడు అంటే, క్రీడల్లో పరిగెత్తేవారు ఉంటారు, క్రీడాకారులు పరిగెత్తినప్పుడు వాళ్ళకు ఒక ట్రోఫీ అందుకున్నట్టుగా ఈమె కూడా హతసాక్షుల ఆ పరుగు పందెంలో ఒక మంచి నోబెల్ ప్రైజు పొందుకున్న హతసాక్షిగా ఆమె ఉన్నది అని ఆమె గురించి వర్ణించాడు. ప్రియమైనటువంటి వార్లారా, ఈ యొక్క ఉదయకాల సమయంలో మనము ఇంతకుముందు ప్రాచీన స్వభావం కలిగి జీవించాము. అయితే క్రీస్తును అంగీకరించిన మనము నవీన స్వభావం ధరించుకొని ఆయన పోలికగా ఆయన కుటుంబంలో ఆయన పిల్లలుగా మనము చేర్చబడినాము. మరి మనము ఎందుకు ధరించుకున్నాము అంటే మూడు విషయాలు మనం ఇక్కడ నేర్చుకుంటున్నాము. మొదటిది, ఆయన యొక్క వాక్యం పట్ల ఆసక్తి కలిగి ఉంటాము. రెండవది, ఎలాంటి భేదాభిప్రాయాలు లేకుండా ఆయన సంఘంలో ఆయన పిల్లలముగా మనము సమానంగా సోదర భావంతో మసులుకుంటాము. మూడవదిగా ఏమిటి అంటే, ఎలాంటి శ్రమలు వచ్చినప్పటికీ కూడా దేవుని యొక్క కృపను బట్టి మనము ధైర్యంగా ఆ శ్రమలలో మనము ముందుకు సాగుతాము. భయపడకుండా దేవునికి మహిమకరంగా మనం జీవిస్తాము. అట్టి కృప మరి మనందరికీ కూడా దేవుడిచ్చునుగాక. మీరు కూడా నవీన స్వభావం ధరించుకున్నవారుగా దేవుని వాక్యము అందలి ఆకలిగొని మనం ఉండాలి. సహోదర ప్రేమతో సమానంగా జీవించాలి. అలానే ఎలాంటి శ్రమలు వచ్చినప్పటికీ కూడా ధైర్యంగా ముందుకు సాగాలి. అట్టి కృప మనందరికీ దేవుడిచ్చునుగాక. ప్రేమ నమ్మకం కలిగిన పరలోకపు తండ్రి పరిశుద్ధుడా, నీకు వందనాలు. ఈ యొక్క ఉదయకాల సమయంలో ఈ వాక్యము వీక్షిస్తున్న బిడ్డలందరి కొరకు నీకు వందనాలు. ప్రాచీన స్వభావమును వారు విసర్జించి నవీన స్వభావం ధరించుకొని నీ వాక్యం పట్ల ఆకలిగొని నీ యొక్క సంఘంలో సహోదర ప్రేమ కలిగి నాయన ఎలాంటి శ్రమలు వచ్చినప్పటికీ ధైర్యంగా ముందుకు విశ్వాసంతో సాగగలిగే కృపను అనుగ్రహించుమని యేసునామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.